ముందు నేను కూడా ఉన్నాను నేను అలాగే ఉన్నాను నిన్న ఆల్రెడీ నేను చేస్తున్నాను అన్ని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే సొసైటీ బ్లాక్ కూడా నుంచి హైలైట్ చేస్తూ వస్తే నా యూత్ డెఫినెట్గా ఆ యూస్ నేర్చుకుంటారు సో ఒకటి ఏంటంటే నేను మీ ద్వారా నేను అనేది ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే నేను రాయండి లేదంటే లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి ನಿಜರೇಟ್ <im sharing> <im> ಇದೆ ಆರು ಕನಕ ಬೇಕ್ ಕನಕ ಚೀನಿ ನೇಮ್ ಪೊಲೀಸ್ ಕಂಪ್ಲೈಂಟ್ ರೆಡಿ